అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఆ పాట తాలూకా స్వ స్వర విశ్లేషణలో, ఆ పాట అంటే మన ఆంటీ కూతుర అమ్మో అప్సర, ఆ పాట తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇప్పుడు వాయించాను ఆ పాట యొక్క చరణం అది. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే పల్లవి అంతా అయిపోయింది. ఎస్, రెండో సంగీతం మొదలు పెట్టాలి. పల్లవి అంతా అయిపోయింది, అనుపల్లవి మధ్య పల్లవి అంతా పాడేశాక రెండో సంగీతంలో వచ్చాం. రెండో సంగీతంలో ఒక మళ్ళీ ఒక విచిత్రమైనటువంటి చెప్పాను ఫస్ట్ భాగంలో. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే అది చూసి ఇక్కడికి రండి, ఎందుకంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు. అది చెప్పేది అర్థం కాదు కొన్ని విషయాలు, కనెక్షన్. సో అక్కడ చెప్పినట్టుగా ఒక విచిత్రమైన సింత్ సౌండ్, అలా ఒక స స స రి రి అని ఒక లేయర్ అనమాట, ఒక ట్రాక్ అది. దాని మీద వచ్చేటువంటి లీడ్ ఏంటంటే ఫోర్ గ్రౌండ్లో ఇది ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్, గిటార్ అయితే కాదు. నాకు గుర్తున్నంత వరకు అమల్ రాజ్ అని ఒక చాలా గొప్ప తంత్రి వాయిద్యాలు వాయించే వ్యక్తి ఉన్నారు. అంటే స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్స్లో దిట్ట ఆయన. ఆయన వాయించినట్టుగా నాకు అర్థమవుతోంది. బట్ స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ పేరు తెలియదు. అప్పట్లో మణిశర్మ గారి సినిమాలో చాలా సాంగ్స్లో ఆయన ప్లే చేసినట్టు నాకు గుర్తు. సో ఆయన వాయించిన బిట్టుగా నేను అనుకుంటున్నాను. సో దీని వెనకాల ఇందాక చూపించాను కదా, ఆ సింత్లో నోట్స్ స స స రి రి.
ఇది అయిపోయిందా? తర్వాత స్ట్రింగ్స్ స స ప ప ని ని మ మ ప స స ప రి స. దీని తర్వాత ఇంకా rhythm patterns, rolls మొదటి భాగంలో చెప్పాను. ఎక్కువ మెగాస్టార్ గారికి డ్యాన్స్కి తగ్గట్టుగా నప్పేలాగా సూట్ అయ్యేలాగా చాలా గొప్పగా చేసేవారు మణిశర్మ గారు. నాకు స్టాలిన్ సినిమాలో రీ రికార్డింగ్ ఒకటి చాలా ఇష్టం, బ్యాక్గ్రౌండ్ స్కోర్. ముఖ్యంగా అమరీష్ పురి గారికి క్షమాపణ చెప్పడానికి వస్తున్నట్టుగా ఖుష్బు గారితో చిరంజీవి గారు వస్తారు అక్కడికి, కానీ వెళ్ళేటప్పుడు వార్నింగ్ ఇచ్చి <laughs> వెళ్తారు. అక్కడ మణిశర్మ గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మాత్రం ఇంకా అల్టిమేట్ అల్టిమేట్ అల్టిమేట్. సో అట్లాగా అప్పట్లో మెగాస్టార్ గారి సినిమాల్లో మణిశర్మ గారి మ్యూజిక్ ఒక బ్రహ్మాండమైన హైలైట్గా ఉంటూ ఉండేది. ఈ పాట మరొక విషయం చెప్తాను, ఈ పాట గురించి నాకు అనిపించింది చెప్తున్నాను. టెక్నికల్గా మ్యూజికల్గా చూస్తే సాంకేతికంగా సంగీతపరంగా పెద్ద లోతైన సబ్జెక్ట్ వర్క్ ఉన్న పాట ఏం కాదు ఇది. కానీ కేవలం ఆ పుష్పలతిక మెట్లు, మైనర్ స్కేల్ మెట్లతోటి అన్ని రకాల ఫ్రేజెస్ క్రియేట్ చేశారు. చూసారా, ఫ్రేజెస్ ఎక్కువ ఉంటాయి. మీరు ఈ పాటలో గమనిస్తే పల్లవి అనుపల్లవి చరణాల్లో చూస్తే మామూలుగా ఉండే వన్ ఆర్ టూ ఉంటాయి, బట్ ఇక్కడ మూడు నాలుగు ఫ్రేజెస్ కనపడతాయి మీకు. అండ్ మోస్ట్ ఆఫ్ the పాట, most of the song duration నిడివి ఎక్కువ రిథమ్స్లో వెళ్ళిపోతుంది, సిక్స్టీ పర్సెంట్. ఆ ఫార్టీ పర్సెంట్లో ఇచ్చినటువంటి ఫ్రేజెస్, మెలోడిక్ లైన్స్ బాబా బా అల్టిమేట్. సో అది గ్రేట్నెస్ ఆఫ్ ఎ కంపోజర్. కేవలం రెండు పుష్పలతిక మైనర్ స్కేల్ మెట్లు ఉపయోగించి అంత క్యాచీగా, అంత హుషారుగా, అంటే ఆరు నిమిషాల పాట మనకు ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టదు, ఏంటిది అని అనిపించదు. ఆ ఫీల్ అలాగా చివరిదాకా సస్టైన్ చేశారు. బా గ్రేట్ గ్రేట్ గ్రేట్. సో ఇది అయిపోయిన తర్వాత మనకి rhythm patterns చెప్పాను కదా, అదంతా అయ్యాక మళ్ళీ shehnai మీద పెట్టించారు. గ గ మ గ రి స రి ని స రి స స రి గ గ మ గ రి స రి ని స రి స. చెప్పాలంటే ఇది చరణంలో ఆఖరి లైన్. అని అక్కడ అక్కడతో ఆపేస్తారు. అక్కడ స్ట్రింగ్స్ జాయిన్ అవుతుంది. గ గ మ ప గ గ మ ప ద ప మ గ మ గ రి స గ గ మ ప ద ప మ గ మ గ రి స. సో అక్కడతో రెండో సంగీతం అయిపోయింది. చరణం నరి నరి నని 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 నీ స స రి రి గ రి స ని స స స మ మ ప ప the the ని ని ద ప. ఇదే మళ్ళీ చిత్రగా పాడతారు.
ఇక్కడ చూడండి, సా నుంచి మాకి జార్చాలి స్లైడ్. తర్వాత జస్ట్ పాస మధ్యలో ఒక ఫ్రేజ్ చూడండి. అనగానే మళ్ళీ అక్కడ మనకి గిటార్ మీద బిట్స్, అదే what ever string instrument మీద నీ స స రి రి మ రి స. ఆశ్చర్యం ఏంటంటే ఆ బిట్ ఏదైతే ఉందో ఆ బిట్ స్వరాలదే మళ్ళీ నెక్స్ట్ ఫ్రేజ్గా వాడారు. Wow, hats off sir Mani Sharma గారు. అనగానే మళ్ళీ అదే బిట్ అన్నారు. ఇక్కడ ఇంకో బిట్ ఇచ్చారు, నీ సరి స నీ స నీ ప. సో ఆ ఇన్స్ట్రుమెంట్ బిట్స్ ఏమో రెండు, ఇదొకటి. అందులో ఫస్ట్ బిట్నే మళ్ళీ పాటలో మెలోడీగా వాడారు. అర్థమైందా మీకు? ఆ బిట్ వస్తుంది, ఆ బిట్లో స్వరాలే. సో అది ఇదే మొత్తం మళ్ళీ దాన్ని ఏమంటారు, చిత్రగారు మళ్ళీ పాడతారు. మళ్ళీ బాలు గారు మా పని మా ప పని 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 స నీ స స రి రి గ గ మ గ రి. అంతే, ఇది ఒకసారి పాడతారు. వెంటనే చిత్ర గారు గ గ మ గ రి స రి ని స రి స. చెప్పాను కదా ఇందాక shehnai బిట్ వచ్చిందే, ఈ ఫ్రేజ్ బిట్సే, సారీ ఈ ఫ్రేజ్ నోట్సే అక్కడ shehnai బిట్లో ఇచ్చారు. మునుముందు జన్మలోన కీటకాలు, చంద్రబోస్ గారి లైన్స్. ఎస్, సో ఈ లైన్సే మళ్ళీ బాలు గారు కూడా అంటారు. అంటూ ఉండగానే స్ట్రింగ్స్ మీద బస అని ఒక బిట్, దానికి ముందు ప ప ప ప ప ప ప ప ఆ పా ఎనిమిది సార్లు కూడా మా నుంచి తీసుకోవాలన్నమాట. చిత్రగారు పాడుతున్న సేపు అది వస్తుంది. బాలుగారు పాడినప్పుడేమో అది బిట్టు పాస, తర్వాత అన్నప్పుడు అంటే నేను చాలా నెమ్మదిగా వాయించాను, ఒక రన్, ఒక పరుగులాగా నోట్స్ వస్తాయి. అది ఆ బిట్స్ వచ్చాక అక్కడతో చరణం పూర్తవుతుంది. మూడో సంగీతం కూడా మళ్ళీ మొత్తంగా డ్యాన్స్ కోసం క్రియేట్ చేసినటువంటి rhythm patterns, rolls ఇవన్నీ వస్తాయి. ఒక్క బిట్ మాత్రం ఉంది, టుట్టి సౌండ్లు ఇచ్చారు. బసని సరి మగరి సని నీటు వాడారు ఇక్కడ మాత్రం, నీటు నీటు బసని సరి మమ మగరి స మబ మగరి మబ మగ మబ మగరి స స రి the the రి the the రి the the న పద మగరి స పద ప మగరి స ఏమో సరిగ్గా గుర్తు రావట్లేదు. నేను పెద్దగా రాయను నోట్స్, అంటే ప్రిపేర్ అయినప్పుడు నోట్స్ రాసుకుని చూసి అట్లా పెద్ద అలవాటు ఉంటుంది. ఏదో పేపర్ మీద నాకు ఎక్కడైనా డౌట్ ఉంటే రాసుకుంటాను తప్ప మొత్తం నేను అక్కడ ఎందుకో నాకు గుర్తు రావట్లేదు. పాద కాదనుకుంటా, మా ప మా పమ్మ గారి సార్ కరెక్ట్, ఎస్ అట్లా. సో ఇది ఈ బిట్ అయిపోయిన తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్ ఇచ్చారు. ఈ బిట్ రెండుసార్లు వస్తుంది. రెండోసారి ఏమో షౌట్స్, కోరస్ మీద షౌట్స్ అంటే బృందగానంలో అరుపులు అవి వస్తాయి. ఇప్పుడు ఏం చేశారంటే రెండో సంగీతం బిగినింగ్లో ఏదైతే వచ్చిందో చెప్పాను కదా, ఆ బిట్ మొత్తం ఇచ్చారు, ఇంక్లూడింగ్ that Siddh. ఇప్పుడు రెండో చరణంలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి చూద్దాం. ఎస్, అది మ ప ప ప the the స ని ద ప. ఇది బాలు గారు పాడినట్లు చిన్న సంగతి. చిత్ర గారు ఎట్లా పాడారంటే మ ప ప ప the the గ స ని ద ప ద గ స పాడారు. ఆయనేమో దశని, ఈవిడేమో ద గ స. సారీ, అర్థమైందా? మళ్ళీ ఇంకొకసారి చూపించేస్తా. ఇంకొక సంగతి చెప్పేసి ముగించేయచ్చు వీడియో. ఇక్కడ చిత్ర గారు ఆఖరి పల్లవిలో అది మామూలుగా ఉన్నటువంటి ఒరిజినల్ ట్యూన్. ఇక్కడ ఏం చేశారంటే గాతో కాకుండా గమకం మాతో ఇచ్చారు. ఎస్, సో అయిపోయింది. ఈ పాట రెండు భాగాల్లో పూర్తి చేశాను. ఇది నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం. ఎస్, కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.